హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. సో దానికి కావాల్సినవండి ఇవన్నీ. సగండి నెయ్యి తీసుకున్నాను. సగ్గుబియ్యం వన్ అవర్ నానబెట్టుకోవాలండి. అండ్ ఇగోండి షుగర్, అండ్ ఇగోండి కాజు కిస్మిస్ అండ్ ఇలాచీ పౌడర్. నేను పాలు కూడా హీట్ చేసుకున్నాను. సో ఇదిగోండి ఇది తీసుకున్నాను కడాయి. సో ఇదిగోండి నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను అండ్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. ముందైతే బాగా ఫ్రై చేయాలి కదా. సో saggu biyaam payasam కూడా కూలింగ్ చేస్తుందండి. సో సమ్మర్లో కూడా ఇది చేసుకుని తినచ్చు. సో ఇప్పుడు ఈవినింగ్ టైం పిల్లలు వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చేస్తారు అండ్ మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేస్తారు, పిల్లలు స్కూల్ నుంచి కూడా వచ్చేస్తారు కదండి. అందుకే నేను ఈరోజు saggu biyaam payasam చేద్దామని అనుకుంటున్నాను. ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. సో ఇదంటే ఫ్రై అయిపోయి నేను తీసుకున్నాను. ఎక్కువ ఉంచినా కూడా మాడిపోతాయి. సో ఇక బాగా ఇదైపోయి తీసేయాలి ఫాస్ట్గా. సో ఫస్ట్ అయితే నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం మరగనిచ్చాక నేను సగ్గుబియ్యంలో వేస్తాను. కొంచెం ఫాస్ట్లో పెట్టాను. ఇక్కడ నేను సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నాను ఇందులో. సగ్గుబియ్యం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. అండ్ ఇందులోనే నేను షుగర్ కూడా యాడ్ చేస్తున్నానండి. షుగర్ మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, స్వీట్ బట్టి. ఎక్కువ తినాలంటే ఎక్కువ, లేకపోతే మామూలుగా తక్కువ తినాలంటే అలాగా. సో నేను వెంటనే పాలు కూడా వేసేస్తున్నాను చూడండి.
ఇదిగోండి పాలు కూడా వేసుకున్నాను, ఎందుకంటే పాలతో బాయిల్ అవ్వాలి కదా, కొంచెం ఎక్కువే పడతాయండి. సో ఇదిగోండి సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది బాయిల్ అవ్వాలి కదా. సో నేను ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదిగోండి ఇలాచీ పౌడర్ కూడా వేస్తాను. అండ్ అలాగే నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇది కొంచెం బాగా బాయిల్ అవ్వాలి. ఫస్ట్ అయితే నేను కొంచెం ఫాస్ట్లో పెట్టుకుంటున్నాను, అది బాయిల్కి వచ్చిన తర్వాత కొంచెం మంట తగ్గించేసి సిమ్లో పెట్టుకుంటానండి. ఈరోజు మీకు విషయం చెప్పాలండి, ఈరోజు అయితే సింహాచలం గిరి ప్రదక్షిణ ఈరోజైతే. సో నేనైతే ఒకసారి కూడా వెళ్ళలేదండి అక్కడికి. ఈరోజు స్టార్ట్ అయింది, చాలా జనం ఉన్నారు, చాలా రష్గా ఉంది. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో అదనమాట, వాటర్ అవి కూడా తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా ఉండండి. సో ఇదైతే అయిపోయిందండి, సగ్గుబియ్యం సేమియా అయితే రెడీ. ఇదిగోండి చూసారా ఇలా వచ్చింది. ఇదిమా ఇగోండి. సో ఇగోండి, సో సగ్గుబియ్యం సేమ్ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు తెలిసిందే కదా, ఏ చేసినా సరే ఫస్ట్ అయితే స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఉంచితే దాని ఫ్లేవర్ అంతా దాంట్లో ఉంటుందండి. సో ఇది నేను సర్వింగ్కి తీసుకుంటానండి ఫైవ్ మినిట్స్ తర్వాత. నేను chicken biryani కూడా చేస్తున్నానండి. ఇగోండి చికెన్ తీసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే నేను ఓన్లీ ధనియా పౌడర్ వేస్తున్నాను అండ్ జీరా పౌడర్, సాల్ట్. సాల్ట్ కొంచెం వేసుకుంటాను నేను, మళ్ళీ బిర్యానీలో వేసుకుంటాను. నెక్స్ట్ కారం, ఇది నేను గరం మసాలా చేశాను కదండి, హోమ్ మేడ్ది గరం మసాలా. అండ్ ఇగోండి జింజర్ గార్లిక్ పేస్ట్ ఇందులోనే వేసేస్తున్నాను నేను, మెల్ట్ అవుతుంది కదా దానికోసం అనేసి. నెక్స్ట్ కొంచెం ఆయిల్, తర్వాత ఇగోండి కర్డ్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే గ్రేవీ లాగా ఉంటుంది కదా. సో ఇది వేసుకున్నాను. సో అంతా వేసుకున్న తర్వాత ఇది మ్యాగ్నేట్ చేస్తున్నాను. మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే చాలండి. హాఫ్ అన్ అవర్ ఉంచి మనం బిర్యానీకి ప్రిపేర్ చేసేసుకుంటే అయిపోతుంది. సో ఇదిగోండి బాగా కలుపుకోవాలి. సో చూసారండి ఎంత పెద్దది ఉందో ఇది. ఇదైతే డ్రై ఫిష్ సావడ అంటారు ఇది. మా ఇంట్లో ఇది తీసుకొచ్చారు. సో ఇది నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. చూడండి ఎంత పెద్దది ఉందో. సో దీని ఫ్రై చాలా బాగుంటుందండి ఇది. సో నేను కట్ చేస్తున్నాను చూడండి. సావడంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఇది నిజంగా పప్పుచారు వేపుకొని ఇది తింటుంటే భలే ఉంటుందండి, ప్రాణం వచ్చేస్తుంటది దీని స్మెల్కి. అండ్ ఇది కూడా ఫ్రై చేస్తుంటే ఇంకా అందరికీ కూడా స్మెల్ వెళ్ళిపోతుంటది. ఇది చూసారు ఎంత పీస్ వస్తుందో, అంత పెద్దదండి ఇది చూడండి. నిజంగా సూపర్ టేస్ట్ అండి ఇదైతే. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా భలే బాగుంటది. పప్పుచారు కాంబినేషన్తో తింటే తిరిపోవాల్సిందే. ఇంకా నేనైతే అంటే ఎక్కువ తినమండి, కానీ అప్పుడప్పుడు మాత్రం ఇలాగా తింటాము. సో పప్పుచారుతో తింటే ఇంకా సో ఇదిగోండి నేను బిర్యానీకి అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత ఇగోండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి నేనైతే ఫస్ట్ కరివేపాకు వేస్తున్నాను. స్పైసెస్ అయితే నేను మసాలా పౌడర్ వేస్తున్నాను కదా, దాని వరకు ఇవి వేస్తున్నాను. ఇది తీవే వేస్తున్నాను. ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి ఆనియన్స్. అండ్ ఇది నేనైతే ఆనియన్స్ దీనికి మాత్రం వేరేగా ఫ్రై చేయలేదండి, ఇదే బాగా ఫ్రై చేసేసుకుంటాను కదా. సో ఆనియన్స్ దీంట్లోనే నేను బాగా ఫ్రై చేసుకుంటాను. సో ఇంక ఇంకెందులో ఏమి వేయను, ఓన్లీ సాల్ట్ ఒక్కటే చూసుకుని వేసుకుంటాను, ఎందుకంటే చికెన్లో అన్ని కలిపేసాను కాబట్టి నేను ఇంకెందులో ఏమి వేసుకోను. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు నేను కలుపుతున్నాను చూడండి.
ఇగోండి, నేను ఇందులోనే గోల్డెన్ బ్రౌన్ లో చేసేసుకున్నాను ఆనియన్స్. ఇగోండి, ఇలా అయిపోయింది కదా. ఇలా అయిపోయిన తర్వాత నేను చికెన్ అయితే వేసేస్తున్నాను. ఇగోండి, చికెన్ అయితే వేసేసుకున్నాను నేను. ఇదిగోండి, ఒకసారి బాగా కలుపుకోవాలి ఇలా. chicken biryani ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. chicken biryani అనగానే ఇంకా యమ్మీ యమ్మీ స్పైసీ స్పైసీగా తినేస్తుంటారు ఇంకా. ఇదిగోండి, ఇది కొంచెం బాగా బాగా ఫ్రై అవ్వాలి. మా పెద్ద బాబు అయితే చికెన్ ఫ్రై చికెన్ బిర్యానీకి చాలా ఇదండి ఫేవర్. నేను స్కూల్ నుంచి వచ్చిన కాంచి ఎంత బే చేస్తాను ఎంత బే చేస్తాను అని వెయిట్ చేస్తుంది. సో దానికోసం నేను ఎర్లీగా చేస్తున్నాను. సో ఎంత బేగా అవుతుందో అన్నది అయితే నా పక్కనే ఉండి వెయిట్ చేస్తుందండి. సో అందుకనే నేను అసలు తన కోసమనే ఫస్ట్ బేగ బేగ చేస్తున్నాను. సో ఇదండి, మా పెద్దదానికైతే నాన్ వెజ్ చాలా ఇష్టం అండి దానికి. అసలు నాన్ వెజ్ అన్ని తింటది. ఫిష్ నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, ఇదిగోండి ఫోర్ గ్లాసెస్ వేస్తున్నాను వాటర్. ఇదిగోండి, ఇంకా కొంచెం తక్కువ వేస్తానండి, ఎందుకంటే చికెన్లో కూడా వాటర్ వస్తుంది కాబట్టి నేను మ్యాగ్నేట్ చేసిన గిన్నెలోనే అయితే వాటర్ వేసేసుకున్నాను. సో ఇగోండి, ఇదైతే ఇగోండి ఫ్రై అవుతుంది చూసారా. ఇగోండి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. సో ఇదైతే చికెన్ కుక్ అయింది. ఇగోండి, నేనైతే ఇప్పుడు రైస్ కూడా వేసేస్తున్నాను. రైస్ కూడా వేసేస్తున్నాను. సో ఇగోండి, ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం వేసుకున్నాను. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇగోండి చూసారా, ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేనైతే వాటర్ వేసుకుంటున్నానండి. సో ఇగోండి, వాటర్ అయితే వేస్తున్నాను. వేసుకుని ఇంకొకసారి కలుపుకుంటున్నాను. క్యాప్ పెట్టేసుకుంటున్నానండి. టూ విజిల్స్ వస్తే చాలు, బిర్యానీ రెడీ అయిపోతుంది. సో ఇదిగోండి క్యాప్ పెట్టేసుకున్నాను. టూ విజిల్స్ వచ్చేసరికి వెయిట్ చేస్తాను.
ఓ super super super. చూపి సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది. సో ఇగోండి, క్యాప్ తీసిన తర్వాత చూసారా, ఇలాగా చూడండి, ఇగోండి విడివిడిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడైతే నేను సర్వింగ్ కోసం తీసుకుంటున్నాను అండి. చూడండి, ఇలా వేడివేడిగా తింటే భలే ఉంటదండి నిజంగా. వేడివేడిగా తినడం కూడా లక్ చాలా. మేము అందుకనే డే టైం ఎలాగో అవ్వదు కాబట్టి నైట్ టైం అయితే మేము ఇలాగే కలిసి తింటామండి. అందరము అన్ని పెట్టేసుకొని ఇలా నీట్గా తింటాము. అండ్ నేనైతే ఎగ్ కర్రీ కూడా చేస్తాను. సో ఇగోండి, దీంతో పాటు మజ్జిగ కూడా. సో ఇలా తింటే సూపర్ సూపర్ సూపర్.